తాగుబడా చందని చందని కందుకి తాగుబడా చందనియకో మోత్యపు సరల హారముల చందన కందుకురి తాగుబడా చందన చందబసవని కదై తాగుబడా

Văn trở tay mặt của tôi và bắt đầu mặt của tôi mọi người đã తల్లీ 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 దేవుడి కొలువ తన్యా నా తోడో నా వని చోమిచా సరేసి యనార్ జ్ఞవనాడన జ్ఞవనాడన కానదనగో కొస్తోడే మనస ఇలా హ్ stool వేక ఒక chair కొట్టుడి chair వేగలించిన ఆలచన ఓకే రెడీ రెడీ వేగలించుకో బిడ్జి వేగలించుకో బిడ్జి పరమ రంద్రతి భావన వాచిని విడికోనిండి నోడియన్స్ నోడియన్స్ 30- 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 ప్రమే కెమెరా నోడి ఈ కెమెరా నోడి ఎస్ అల్ల నోడి కూడా ముందు నోడి ಎಲ್ಲರೂ ಆಗಲ್ಲ ಸ್ವಲ್ಪ ಜನ ಇಟ್ಕೊಳ್ಳಿ ಬೇಕಾದ್ರೆ ಎಲ್ಲ ಫೋಟೋಗೂ ಅವ್ರ ಫೇಸ್ ಮಾತ್ರ ಕವರ್ ಬನ್ನಿ ಆಗ್ಬೇಕಷ್ಟೇ ಬನ್ನಿ ಮುಂದೆ ಬನ್ನಿ

ഗ്യമ ആഗ്യലക്ഷ്മി ആ